Welcome to Vijaya vlogs అండి. ఈరోజు మనము ఈ ప్లాస్టిక్ బ్యాంగిల్స్ మీద ఎలా థ్రెడ్ అల్లుకోవాలో నేను చూపిస్తాను ఈ వీడియోలో. నేనైతే రెడ్ కలర్ థ్రెడ్ అయితే తీసుకున్నాను అనమాట, సిల్క్ థ్రెడ్. దీని మీద ఇవి 6 బ్యాంగిల్స్ అండి. మనము సైడ్ బ్యాంగిల్స్ 4, మధ్యలో బ్యాంగిల్ వచ్చేసి 2 అనమాట. వీటికి ఫస్ట్ అయితే మనము థ్రెడ్ చుట్టుకోవాలన్నమాట. ఒక అట్ట కానివ్వండి, పరీక్ష ప్యాడ్ కానివ్వండి, ఇంకా లేకపోతే మీ దగ్గర ఏదైనా ఉంటే ఇలా చుట్టుకోవడానికి అయితే ఏదైనా ఒకటి తీసుకోండి. మనము చుట్టే విధానం కూడా చూపిస్తానండి నేను. ఇప్పుడు మనం ఫింగర్ అనేది ఇది థ్రెడ్ కింద ఇలా పెట్టాలన్నమాట. ఇది చాలా వరకు అర్థం కాక కొంతమంది ఏం చేస్తారంటే చుట్టడం అంటే ఇది పట్టుకొని చుడితేనే మనకి స్టిఫ్గా వస్తుందన్నమాట. ఇలా నేనైతే పెద్ద బ్యాంగిల్కి వచ్చేసేమో నేను 25-30 లైన్స్ తీసుకుంటాను. సైడ్ బ్యాంగిల్స్కి వచ్చేసేమో 15-20 లైన్స్ తీసుకుంటాను అనమాట. ఇదైతే నేను ఇప్పుడు మధ్యలో బ్యాంగిల్కి చూపిస్తున్నాను. నేను ఇలా ఒక 25 లైన్లు అయితే తీసుకున్నానండి. మీరు ఇంకా కావాలి అంటే 30 లైన్లైనా తీసుకోవచ్చు. చూడండి, ఇక్కడికైతే మనం కట్ చేసుకోవాలి. ఇలా ఎడ్జెస్ అనేవి అయితే సమానంగా ఉండాలన్నమాట. కట్ చేసేటప్పుడే కొంచెం గట్టిగా పట్టుకుంటే మనకు ఆ ఎడ్జ్లు అయితే కరెక్ట్గా వస్తాయన్నమాట. గట్టిగా పట్టుకోవాలండి. మనం ఎప్పుడైనా లూజ్గా పట్టుకుంటే మన చేతిలో నుంచి థ్రెడ్ అయితే జారిపోతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ బ్యాంగిల్కి అయితే మనము ఇలా అంటించేసుకోవాలి. నేను స్టార్టింగ్ వరకు చూపిస్తానండి, తర్వాత అన్ని బ్యాంగిల్స్ ప్రిపేర్ చేసుకున్నాక చూపిస్తాను. ఎందుకంటే మీకు ప్రతి వీడియోకి నేను ఇలా థ్రెడ్ చుట్టడం అనేది మీకు చాలా లేట్ అయిపోతుంది కదా, అందుకనే నేనైతే స్టార్టింగ్ అయితే చూపిస్తున్నాను అనమాట. ఇంకొకటి వచ్చేసి మనము థ్రెడ్ అల్లుకునే దాన్ని బట్టి కూడా ఉంటుందండి. చాలా జాగ్రత్తగా అల్లుకోవాలన్నమాట థ్రెడ్ అనేది. ఇది కొంచెం ఆరిపోగానే మనమైతే ఇది అల్లేసుకోవాలి. చూడండి, ఫింగర్ అయితే ఇలా పెట్టాలన్నమాట. పెట్టేసుకొని ఇలా క్రాస్గా స్ట్రైట్గా ఉండేలా చూసుకోవాలి. ఇది మనము థ్రెడ్ అల్లేటప్పుడే తిత్తు తిత్తుగా రాకోకుండా మనకి నీట్గా రావడానికి మనం ఫింగర్ తోటి అనుకుంటూ అల్లేసేయాలన్నమాట. మనం ఇలా అనుకుంటూ థ్రెడ్ని అల్లేసుకోవాలి. గట్టిగా పట్టుకోవాలండి. మనమైతే ఏలైతే ఒక ఫింగర్ అయితే ఇలా పెట్టుకోవాలి పక్కన, అంటే సైడు అల్లేటప్పుడు ఇలా పెట్టుకుంటూ అల్లుకుంటూ రావాలన్నమాట. ఇలా బ్యాంగిల్ మొత్తం కూడా థ్రెడ్ చుట్టేసుకోవాలి. ఇలా చూడండి, నీట్గా ఉంటుందన్నమాట. లోపల కానివ్వండి బయట కానివ్వండి థ్రెడ్ అనేది అస్సలు మనకి కొంచెం కూడా కనపడకూడదు, అంటే బ్యాంగిల్ అనేది కొంచెం కూడా కనపడకూడదు అనమాట. ఇలా నీట్గా అల్లుకుంటూ రావాలన్నమాట. బ్యాంగిల్ మొత్తం ఇలానే అల్లేసుకోవాలి. చాలా ఈజీగానే ఉంటుందండి, పెద్ద హార్డ్ అయితే ఉండదన్నమాట. మనము ఒకటికి 2 సార్లు ట్రై చేస్తే మనకైతే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలా లోపల కూడా చూడండి, లోపల వైపు కూడా ఇలా నీట్గా వస్తుందన్నమాట. ఇలా ఇలా బ్యాంగిల్స్ మొత్తం ప్రిపేర్ చేసుకోవాలి ఈ మాదిరిగానే. చూడండి, థ్రెడ్ అయితే మొత్తం మనం బ్యాంగిల్ చుట్టూ ఇలా చుట్టేసుకోవాలన్నమాట. ఎక్కడా కూడా బ్యాంగిల్ కనిపించకుండా మనం చుట్టేసుకోవాలి.
మనకి గ్లూ పెట్టిన దగ్గర తప్ప మనకి ఎక్కడ కూడా అసలు బ్యాంగిల్ కనిపించదు. గ్లూ అనేది మనకి ఇంకాస్త ఎండిపోతే మాత్రం అది కూడా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా బ్యాంగిల్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. సేమ్ ఈ మాదిరిగానే మనం ఇప్పుడు నేను థ్రెడ్ చుట్టి చూపించాను కదా, ఈ మాదిరిగానే మనమైతే బ్యాంగిల్స్ అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. మీకు థ్రెడ్ చుట్టడం వస్తే ఆల్మోస్ట్ బ్యాంగిల్స్ కూడా పెద్దగా designs కూడా మనము అంత ఇబ్బంది పడాల్సిందైతే లేదనమాట. ఈజీగానే చేసేసుకోవచ్చు అనమాట. మనం కొంచెము కట్ చేసిన దగ్గర అయితే గ్లూ కొంచెం మరి కాస్త ఎక్కువనే అప్లై చేయండి, ప్రాబ్లం అయితే లేదనమాట. ఇలా మనము సైడ్ బ్యాంగిల్స్ అయితే అన్ని సైడ్ బ్యాంగిల్సే కానివ్వండి, మధ్యలోదే కానివ్వండి, అన్నీ కూడా ఇలానే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. చూడండి, అన్ని బ్యాంగిల్స్ అన్నీ ఇలానే చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇట్లా మనం థ్రెడ్ చుట్టుకున్న తర్వాత వర్క్ చేసుకుంటే అసలు థ్రెడ్ అనేది చుట్టడం మాత్రము ఇలా రావాలన్నమాట. చూడండి, మీకు ఎక్కడా కూడా బ్యాంగిల్ కనిపించదు. బ్యాంగిల్ కనిపించకుండా మనము మొత్తం కూడా చుట్టేసుకోవాలి. చూడండి, చాలా బాగుంటుంది. సైడ్ బ్యాంగిల్స్ కూడా ఇలానే చేసేసుకోవాలి. వీటి మీద ఎలా వర్క్ చేయాలో ఇప్పుడు వీడియోలో చూపిస్తాను నేను. ఇవి ప్లెయిన్గా ఉన్నప్పుడు ఇలా ఉన్నాయి, ఇప్పుడు వర్క్ చేసిన తర్వాత చూపిస్తాను ఎలా ఉంటాయనేది. అందరికీ నమస్తే అండి. ప్లాస్టిక్ బ్యాంగిల్స్కి అయితే నేను ఇలా రెడ్ కలర్ థ్రెడ్ అయితే అల్లేసుకున్నాను. దీని మీద సింపుల్గా నేను ఎలా వర్క్ చేసుకోవచ్చు అనేది అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి సైడ్ బ్యాంగిల్స్ అండి. చూడండి, ఇంతకుముందు కూడా నేను ఈ వీడియో అయితే చేశాను అనమాట. అంటే వేరే కలర్ మీద చేశాను. అంటే మీకు సింపుల్ వేలో చూపిస్తే అర్థమవుతుందని చెప్పేసి నేనైతే సింపుల్గానే చూపిస్తున్నాను. దీనికి కావాల్సిందనమాట మనకి గోల్డ్ బాల్ చైన్ అయితే కావాలి. తర్వాత వచ్చేసి మనకి స్టోన్ బాల్ చైన్ కావాలన్నమాట. స్టోన్ బాల్ చైన్ కావాలి, గోల్డ్ బాల్ చైన్ కావాలన్నమాట. ఇది రెడ్ కలర్ అనమాట. రెడ్ మీదకి చూపిస్తున్నాను నేను. మనం ఏ శారీస్కైనా ఏ బ్యాంగిల్స్కైనా మనం మ్యాచింగ్స్ అయితే వేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. సింపుల్గానే చేసేసుకోవచ్చు, గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. మనకి చూడండి, ఈ మధ్యలోనే గ్లూ అప్లై చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఈ మధ్యలో స్టోన్ చైన్ అయితే వేసుకుంటాము. వీటికి సైడ్స్ అయితే మనకు వచ్చేసి గోల్డ్ బాల్ చైన్ అయితే వేసుకుంటాము. కాబట్టి గ్లూ అనేది మనం కరెక్ట్గా సెంటర్లోనే అప్లై చేసుకోవాలన్నమాట. కరెక్ట్గా సెంటర్లో చాలా నీట్గా అయితే చేసుకోవాలండి, వంకర టింకర అయితే చేసుకోవద్దు. మనము ఇది పెట్టిన తర్వాత అయినా, గ్లూ పెట్టిన తర్వాత అయినా దాన్ని మనం చక్కగా స్ట్రైట్గానైతే మనం చేసేసుకోవచ్చు అనమాట. కానీ చేసేటప్పుడే మనము స్ట్రైట్గా ఉండేలా చూసుకోవాలండి. ఏదైనా మనము ఏ డిజైన్ అయినా తీసుకొనియండి, ఏదైనా కానీ ఏ చైన్ అయినా తీసుకోండి, మీరు మనం థ్రెడ్ అల్లుకునే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. మనము చక్కగా థ్రెడ్ అల్లేసుకోవడం గట్టిగా దాన్ని స్టిఫ్గా అల్లుకోవడం వల్ల మనకి థ్రెడ్ అయితే డిస్టర్బ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. అలా పైన వర్క్ కూడా డిస్టర్బ్ అవ్వదన్నమాట. ఇలా మనము గ్లూ అయితే అప్లై చేసుకోవాలి.
మనమైతే ఇలా గ్లూ అంటించేసుకోవాలి. ఇప్పుడు మనం స్టోన్ బాల్ చైన్, అదే స్టోన్ చైన్ అయితే తీసుకోవాలన్నమాట. దాన్ని ఇలా సెంటర్లో పెట్టుకోవాలి. చూడండి, నేను చూపించిన మాదిరిగా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా మనం ఫింగర్ తోటి ప్రెస్ చేస్తూ పెట్టుకుంటూ వెళ్ళాలి. ఈ బ్యాంగిల్స్ అండి మీరు గోల్డ్ కాంబినేషన్ మీద చేసుకోండి, థ్రెడ్ మీద. లేదు అంటే ఇంకా ఏ కలర్ అయినా తీసుకోండి. మీరు సైడ్ బ్యాంగిల్స్గా ఏ శారీ మీదకైనా మ్యాచింగ్ చేసుకోవచ్చు అనమాట. మనకి శారీ మ్యాచింగ్స్ గాజులు అయితే తీసేసుకొని ఇవైతే సైడ్గా వేసుకున్న సింపుల్గా చాలా బాగుంటుందన్నమాట. ఎందుకు అంటే ఇది మనము వచ్చేసి స్టోన్ చైన్ అయితే తీసుకున్నాం కదా, అందుకనే ఇదైతే చాలా బాగుంటుందన్నమాట. ఇలా మధ్యలోనైతే ఇలా పెట్టేసుకోవాలి. మనకి ఎక్కడ జాయింట్ చేసామనేది కూడా అర్థం కాదనమాట, అంత కలిసిపోతుంది. ఇప్పుడు నేను ఇక్కడే జాయింట్ చేశాను కానీ మీకు అర్థం అవ్వదన్నమాట, అంత నీట్గా ఉంటుంది. ఇంకొకటి ఇది సెంటర్లోకి వచ్చేలా చూడాలన్నమాట. మనము సెంటర్లోకి ఉండేలా చూడాలి. దీని చుట్టూ స్టోన్ బాల్ చైన్ వేసుకోవాలి. చూడండి, ఇలానైతే మనము స్టోన్ బాల్ చైన్ సెంటర్లో అంటించేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనము ఈ స్టోన్ చైన్ చుట్టూ కూడా మనము గ్లూ అప్లై చేసేసుకోవాలి. అటు ఇటు అప్లై చేసుకోవాలి రౌండ్గా. ఇలా నేనైతే ఈ డిజైన్ అయితే చాలా బ్యాంగిల్స్ చేశానండి. ఇవి ఎందుకంటే సైడ్ వేసుకోవడానికి మనకి చాలా బాగుంటాయి అన్నమాట. దేని మీదకైనా మ్యాచింగ్ అయిపోతుంది ఈ సైడ్ డిజైన్ బ్యాంగిల్స్ అయితే. ఇలా గ్లూ అయితే అంటించేసుకోవాలి. మరి కాస్త కొంచెం ఎక్కువగానే పెట్టుకోండి, ఎందుకంటే ఇది గ్లూ అనేది మనం పెట్టినప్పుడు ఈ స్టోన్ చైన్ కిందికైతే వెళ్తుందన్నమాట గ్లూ. అప్పుడు అది ఇంకా గట్టిగా స్టిక్ అవుతుందన్నమాట. ఈ బాల్ చైన్ అనేది మనకి జస్ట్ కొంచెం గ్లూ పెట్టుకుంటే సరిపోతుంది. గ్యాప్ ఉన్న దగ్గర కొంచెం మరి కాస్త ఎక్కువగానే పెట్టుకోండి, ఎందుకంటే అది స్టోన్ బాల్ చైన్, అదే స్టోన్ చైన్ కిందికి కూడా గ్లూ అనేది మనకి వెళ్ళి ఇంకా గట్టిగా తయారవుతుందన్నమాట. ఇలా రెండు సైడ్లు పెట్టేసుకోవాలి. చూడండి, మనమైతే గ్లూ ఇట్లా అప్లై చేసుకున్నాక స్టోన్ చైన్ అయితే తీసుకోవాలి. స్టోన్ బాల్ చైన్ అయితే తీసేసుకోవాలి. గోల్డ్ బాల్ చైన్ అయితే ఇలా మనం సైడు ఇలా పెట్టేసుకోవాలన్నమాట.
మనము ఇది ఇలా ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా అయితే అంటించేసుకోవాలండి. అందుకే నేను మరి కాస్త గ్లూ అయితే ఎక్కువగానే పెట్టుకోమని చెప్పాను. అది ఈ బాల్ చైన్ అనేది ఎక్కువగా పీల్ చేసుకుంటుందన్నమాట. మీకు ఒకవేళ లైట్గా అనిపిస్తే ఇంకొంచెం మీరు గ్లూ మరి కాస్త ఎక్కువగానైనా పెట్టుకోవచ్చు అన్నమాట. మీరు అంటించేసుకున్న తర్వాత కూడా కొంచెం గ్లూ అయితే అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు నాకు ఇక్కడికైతే సరిపోతుంది. చూడండి, కరెక్ట్గా మనము ఇక్కడికైతే కట్ చేసుకుందాము. మనకి జాయింట్ ఎక్కడ చేసాము అనేది కూడా మనకు అర్థం అవ్వదన్నమాట. అంత నీట్గా ఉంటుంది. వంకర టింకర్ లేకోకుండా మనం అంటించేసుకోవాలి ఇలా రౌండ్గా. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇటువైపు కూడా అలాగే అంటించేసుకోవాలి. ఇలా గాజు చుట్టూ మనము ఇదైతే అంటించేసుకోవాలన్నమాట. మనకి ఇక్కడికైతే గ్లూ సరిపోతుందన్నమాట. అదే మనకి చైన్ వచ్చేసి ఇక్కడికైతే సరిపోతుందండి. ఇక్కడికైతే నేను కట్ చేసుకుంటున్నాను. చూడండి, మనం జాయింట్ కలిపినా కూడా మనకి అర్థం అవ్వదన్నమాట ఎక్కడి నుంచి పెట్టాము ఏంటి అనేది. జాయింట్ మాత్రం అంత మంచిగా కలిసిపోవాలి. చూడండి, ఇంత నీట్గా రావాలన్నమాట. బ్యాంగిల్ వచ్చేసి ఇలా నీట్గా ఉండాలి. ఇలా మనము సైడ్ బ్యాంగిల్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇలా మనకి ఒకవేళ ఇవి ఏమైనా కొంచెం అంటుకోలేదు అంటే మరి కాస్త గ్లో అయితే ఎక్కువగా తీసుకొని మనం మళ్ళీ వీటి మీద కూడా పెట్టుకోవచ్చు అనమాట. ప్రాబ్లం అయితే లేదు. మనం B7000 glue అయినా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇలా 4 బ్యాంగిల్స్ ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇలా 4 బ్యాంగిల్స్ అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇవి సైడ్ బ్యాంగిల్స్. మనము మధ్యలో ఇలా థ్రెడ్ బ్యాంగిల్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా వేసుకొని కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. దీని మీద వర్క్ కూడా చేస్తానండి. ఇది వచ్చేసి మనకి కాసులతోటైతే నేను దీని మీద డిజైన్ చేద్దామని అనుకుంటున్నాను. చూడండి, మనం ఇలా సింపుల్గా ఒక్కొక్క చేతికి ఇలా 3 3 బ్యాంగిల్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. లేదు అంటే ఇలా కూడా మనం వేసుకోవచ్చు. ఇలా చూసారు కదండి, ఇంతేనండి వీడియో. ఇలా మనము ఏ మట్టి గాజులతోటైనా, ఏ సైడ్ బ్యాంగిల్స్ తోటైనా, లేకపోతే మనం వచ్చేసి ఇలా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అటు ఇటు సైడ్ బ్యాంగిల్స్లా ఇలా ఏమి డిజైన్ లేకోకుండా ప్లెయిన్ వేసుకొని కూడా వేసుకోవచ్చు.